కనక్ ఇంకా కాంచన్ ఇద్దరు కవల పిల్లలు. ఇద్దరి ముఖాలు ఒకేలా ఉన్నా ఇద్దరి రంగులో మాత్రం తేడా ఉండేది. కాంచన్ ప్రకాశించే సూర్యుడిలా తెల్లగా ఉంటే కనక్ రాత్రిపూట చీకటిలా నల్లగా ఉండేది. కనక్ అన్నీ చిన్న చిన్నగా తెలుసుకుంటున్న వయసులో ప్రపంచానికి తన పరిచయం మొదటగా తన రంగు ద్వారానే అయ్యేది అని తెలుసుకుంటుంది. వాళ్ళిద్దరినీ చూసిన ఎవ్వరైనా మొదటగా వాళ్ళల్లో ఒకరు పాలలా తెల్లగా ఉంటే మరొకరు కోకిలలా నల్లగా ఉన్నారనే చూస్తారు. వాళ్ళ నాన్న సిటీలో పనిచేసేవాడు. వాళ్ళిద్దరికీ చదువుకునే వయసు వచ్చేసరికి తన కుటుంబాన్ని తీసుకుని సిటీకి వచ్చేస్తాడు. స్కూల్లో
ఏంటి, మీ ఇద్దరు ట్విన్సా? అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు. నేను ఇప్పటి వరకు మీలాంటి ట్విన్స్ని ఎక్కడా చూడలేదు. హా, నేను కూడా అదే అనుకుంటున్నాను.
టీచర్స్ అందరికీ కాంచన్ అంటేనే చాలా ఇష్టం అనేది కనక్ చూసేది. టీచర్ ప్రతిదానికి కాంచన్నే పిలుస్తూ ఉండటంతో కనక్ను ఎవ్వరూ పట్టించుకునేవాళ్లే కాదు. అప్పటి నుంచి కనక్ మనసులో తన సోదరి గురించి ఏదో ఒక ఆలోచన మొదలవుతుంది. ఒకరోజు,
కనక్, అసలు నువ్వేం చేశావు? నీకు తెలుసా ఈ బొమ్మ ఎంత ఖరీదైనదో అని?
అమ్మా, తను కావాలని పగలగొట్టలేదు. మేమిద్దరం ఆడుకుంటున్నాం. సడన్గా ఢీకొని అది కింద పడిపోయింది. ఇది విని వాళ్ళ అమ్మ కంగారు పడి కాంచన్ ఒంటిని చూడటం ప్రారంభించింది. ఏమైందమ్మా? ఎందుకు నన్ను అలా చూస్తున్నారు మీరు?
నీకు ఎక్కడైనా దెబ్బ తగిలిందేమో అని చూస్తున్నాను. ఇంత అందమైన పాపకు దెబ్బ తగిలితే అస్సలు బాగోదు కదా.
అమ్మా, నాకేమీ కాలేదు, కానీ కనక్కి దెబ్బ తగిలింది. తన కాలును చూడండి.
ఎన్నిసార్లు చెప్పానో ఈ పిల్లకి జాగ్రత్తగా ఉండమని. ముందే అందంగా ఉండదు, ఇంకా ఇలా దెబ్బలు తగిలించుకుంటే అస్సలు చూడలేము.
ఆమె కనక్ కాలువైపు చూసేసరికి తన కాలుకి గాజు పెంకు గుచ్చుకొని రక్తం కారుతూ ఉంది. తను వెంటనే కనక్కి ఒక కట్టు కడుతుంది. అలాగే తనను చాలా తిడుతుంది. అక్కడి నుంచి వాళ్ళమ్మ వెళ్ళిపోయిన తరువాత, చాలా నొప్పిగా ఉందా? నువ్వెందుకు పట్టించుకుంటున్నావు? నువ్వందరికీ ఇష్టమైన పిల్లవిగా. స్కూల్లో అయినా ఇంట్లో అయినా ఎక్కడైనా. ఏమంటున్నావు కనక్? నువ్వు నా సొంత సోదరివి. నువ్వు బాధలో ఉంటే నాకు కూడా బాధే కదా. నీ గురించి నా గురించి అందరూ ఏమనుకున్నా నేను అస్సలు పట్టించుకోను. నువ్వు నా సొంత సోదరివి. నీకేదైనా అయితే నేను తప్పకుండా నీకు సహాయం చేస్తాను కనక్. నువ్వంటే నాకు చాలా ఇష్టం. హా, ఎప్పుడన్నా ఏదైనా అయితే చాలు నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్తూ ఉంటావు. ఎప్పుడైనా ఒక టైం వస్తుంది కదా, అప్పుడు చూద్దాం ఎంత ఇష్టమో. అక్కా చెల్లెళ్ళిద్దరూ ఇప్పుడు యవ్వనంలో ఉన్నారు. అమ్మాయిలందరూ అందమైన అబ్బాయిల గురించి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. కానీ కనక్ ఎప్పుడైనా ఎవరి గురించైనా మాట్లాడితే అందరూ నవ్వడం ప్రారంభించేవాళ్ళు.
హే, వినండి వినండి, ఈ కనక్ ఏమంటుందో. మన స్కూల్లో అందరికంటే అందమైన అబ్బాయి దీనికి నచ్చాడట. మన వైపు కూడా చూడని వాడు దీన్ని ఎలా చూస్తాడో.
ఇది విన్న కాంచన్ వెంటనే అక్కడికి వస్తుంది.
ఇంక మీరిద్దరూ ఆపండి. మీరు మాత్రం తెల్లగా ఉన్నందుకు ఎవరినైనా చూడొచ్చా? కనక్ మాత్రం చామనఛాయగా ఉన్నందుకు ఎవ్వరినీ చూడకూడదా? మీకసలు సిగ్గులేదా?
నువ్వు నీ సోదరుని సపోర్ట్ చేస్తున్నావు, మంచిదే. కానీ నువ్వు నల్లగా ఉన్నదాన్ని చామనఛాయ అంటున్నావు. ఎక్కడుంది అది అలా?
అక్కడ ఉన్న వాళ్ళంతా నవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు కనక్ అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. అమ్మాయిలంతా ఎవరి గురించైతే మాట్లాడుకుంటున్నారో ఆ అబ్బాయి పేరు రోనిత్. కంచన్ చాలాసార్లు అతను నిశ్శబ్దంగా తన వైపు చూడటం గమనించింది మరియు రోనిత్కి తనంటే ఇష్టమని కూడా అర్థమైంది. ఒకరోజు కంచన్ రోనిత్ దగ్గరకు వెళ్ళింది. రోనిత్, నువ్వు నన్ను చాటుగా చూడటం నేను చాలాసార్లు గమనించాను. నేనంటే నీకు ఇష్టమా?
అవును కంచన్, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నువ్వేగా మన స్కూల్లో అందరికన్నా అందమైన అమ్మాయివి.
మరి నా సోదరి కనక్ గురించి నువ్వేమనుకుంటున్నావు?
నీ సిస్టర్ ఎవరు? ఓహో, ఆ కర్రీ మొక్క అమ్మాయినా?
ఎందుకు అందరూ అలా అంటున్నారు? తను కూడా చాలా బాగుంటుంది. కొంచెం చామన ఛాయ్ అంతే. మిగతా అన్నీ ఒకటే కదా. మా హైట్, మా జుట్టు, ఇంకా మా ముఖాలు.
అదొక్కటే నిన్నెంతో అందంగా మార్చేస్తుంది.
అది విన్న కాంచన్కు చాలా కోపమొస్తుంది. ఈ రోజు నుంచి నువ్వు నన్ను చూసినా అస్సలు బాగోదు. నా సోదరిని ఇష్టపడని ఎవ్వరూ నాకు అక్కర్లేదు అని చెప్పి కాంచన్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత అక్కా చెల్లెళ్ళిద్దరూ కలిసి కాలేజ్కి వచ్చారు. అక్కడికి చేరుకున్న తర్వాత కనక్ ఎప్పుడూ ఒంటరిగానే ఉండేది. తనకి కాలేజ్లో స్నేహితులే ఉండేవాళ్ళు కాదు. ఈ విషయం కాంచన్కు చాలా బాగా తెలుసు. అందుకనే తను కనక్తో ఎక్కువ సమయం గడపటానికే ప్రయత్నించేది. నువ్వెప్పుడూ ఎందుకని నాతో కలిసి తిరుగుతుంటావు? నువ్వు నా సోదరివి కాబట్టి నా గురించి ఆలోచిస్తావని నాకు తెలుసు. కానీ నాకన్నా చాలా అందంగా ఉంటానని నువ్వు ఫీల్ అయిపోతావని కూడా నాకు చాలా బాగా తెలుసు. అయ్యో కనక్, నీకెందుకని అర్థం కావట్లేదు? నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వెప్పుడూ ఒంటరిగా ఉండకూడదు. నేను కూడా నీతోనే ఉంటాను. ఓహో, చాలా thanks నా గురించి ఇంతలా ఆలోచిస్తున్నందుకు. దయచేసి ఇంకా నాతో ఉంటూ అలా నా నెత్తిపైకి ఎక్కకు ప్లీజ్. నీకేమనిపిస్తే అది చేసుకో, నాకు మాత్రం దూరంగా ఉండు. ఆ సమయంలో కంచన్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తనకి కనక్ చాలా కోపంగా ఉన్నట్టు అనిపిస్తుంది. కనక్ నిజంగానే చాలా కోపంగా ఉంటుంది. తన కోపంతో నడవటం ప్రారంభించినప్పుడు విశాల్ అనే ఒక అందమైన అబ్బాయిని ఢీకొంటుంది.
I'm really sorry, నేను మిమ్మల్ని చూసుకోలేదు. మీకు ఏమైనా అయ్యిందా?
కనక్ విశాల్ని చూస్తూ ఉండిపోతుంది మరియు అతని స్వీట్ వాయిస్ తనకెంతగానో నచ్చుతుంది.
ఎందుకలా చూస్తున్నారు? మీకు ఏదైనా దెబ్బ తగిలిందా అని అడిగాను.
లేదు లేదు, నేను బాగానే ఉన్నాను. సారీ, నేనే ఏదో ఆలోచిస్తూ నడుస్తున్నాను.
పర్లేదండి. బై the way, me voice చాలా బాగుంది.
ఇలా చెబుతూ విశాల్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కనక్ దూరం నుంచి కూడా విశాల్ని చూస్తూ నిలబడిపోయింది. విశాల్ చెప్పిన ఆ మాటలే తన మనసులో ఇంకా తిరుగుతున్నాయి. మీ వాయిస్ చాలా బాగుంది అని.
మొదటిసారి కనక్ను ఒకరు ద్వేషించకుండా అభినందించారు. అప్పటి నుంచి కనక్ విశాల్ను ఎక్కడ చూసినా ఆటోమేటిక్గా నవ్వుకుంటుంది. ఒకరోజు విశాల్ ఇంకా కాంచన్ ఏదో మాట్లాడుకోవటం తను చూస్తుంది. ఇద్దరూ గట్టిగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటారు. ఇది చూసిన కనక్ చాలా బాధపడుతుంది. ఆమెకు చాలా కోపం కూడా వస్తుంది. అక్కడికి కొంతసేపు అయిన తరువాత కాంచన్ ఇంటికి రాగానే, కనక్, నువ్వెందుకని ఈరోజు ఒక్కదానివే వచ్చేసావు? రోజు మనం కలిసే కదా కాలేజ్ నుంచి ఇంటికి వస్తాము. ఈరోజు నీకోసం నేనెంత వెతికానో తెలుసా కాలేజ్ అంతా? ఎందుకు నాకు చెప్పలేదు? కాంచన్, విశాల్ నీకెప్పటి నుంచి తెలుసు? మీ ఇద్దరు స్నేహితులా? అవును, విశాల్ నాకు చాలా క్లోజ్. మేమిద్దరం మంచి మిత్రులం. అయినా అదెందుకు అడుగుతున్నావు? నేనంటే నీకు చాలా ఇష్టం అంటూ ఉంటావు కదా, నన్ను విశాల్ని కలుపుతావా? నేను అతన్ని పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను. ఇది విన్న కంచన్ కనక్ వైపు ఆశ్చర్యంగా చూడటం మొదలుపెట్టింది. తనకు అర్థమైంది ఏంటంటే తన రంగు వల్ల కనక్పై చెడు ప్రభావం పడుతుంది అని. హా, తప్పకుండా కనక్, నేను విశాల్తో మాట్లాడతాను. ఇది విన్న కనక్ చాలా సంతోషిస్తుంది. ఇంతలో కాంచన్ ఎలాగోలా విశాల్ను ఈ పెళ్లికి ఒప్పిస్తుంది. ఇంత అందమైన అబ్బాయి కనక్ను ఇష్టపడుతున్నాడని తెలిసి ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. పెళ్లి పనులు జోరందుకున్నాయి. కానీ కాంచన్ మాత్రం అందరి ముందు సంతోషంగా ఉన్నా తను ఒంటరిగా ఉన్నప్పుడు చాలా బాధపడుతుంది అని కనక్ గమనిస్తుంది. ఏమైంది కంచన్, చాలా బాధగా కనిపిస్తున్నట్టున్నావు? నేను విశాల్ పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదా? ఏమంటున్నావు? నేను బాధగా ఉన్నానా? నేను చాలా సంతోషంగా ఉన్నాను. నీ పెళ్లి గురించి విశాల్తో కూడా మాట్లాడేశాను కదా, నాకు చాలా సంతోషంగా ఉంది. అవును, విశాల్ అంటే నాకు చాలా ఇష్టం. అతనికి నా వాయిస్ అంటే చాలా ఇష్టం తెలుసా? తనెప్పుడూ నేను నల్లగా ఉన్నానని తల తిప్పుకోవటం కానీ నన్ను ఏదైనా అనటం కానీ ఎప్పుడూ చేయలేదు తెలుసా? హా అవును కనక్, నాకు చాలా ఆనందంగా ఉంది ఇది వింటుంటే. విశాల్ చాలా అందంగా ఉంటాడు. కాలేజ్లో అందరూ కూడా తననే చూస్తూ ఉంటారు. పెళ్లికి ఒక రోజు ముందు కనక్ గోరింటాకు పెట్టుకొని కాంచన్ గది వైపు వెళ్తుండగా తన ఏడుపు వినిపించింది. తను విశాల్తో ఫోన్లో ఏదో మాట్లాడుతోంది ఏడుస్తూ. విశాల్, నాది ఒకే ఒక్క రిక్వెస్ట్, కనక్ను నువ్వెప్పుడూ సంతోషంగా ఉండేలా చూసుకో ప్లీజ్. చిన్నప్పటి నుంచి అందరూ తన రంగు గురించి ఏదో ఒకటి అంటూనే ఉండేవాళ్ళు. నువ్వు మంచి అబ్బాయివని నాకు తెలుసు. ప్లీజ్ తననెప్పుడూ ఏ విషయంలో కూడా బాధపడేలా చెయ్యకు. ఎందుకంటే కనకంటే నాకు చాలా ఇష్టం. తను బాధపడితే నేను కూడా బాధపడతాను.
కాంచన్, నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నానో నీకు తెలుసుగా. నేను కనకని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నది కూడా నువ్వు చెప్పావనే.
అవును విశాల్, మనమిద్దరం ప్రేమించుకున్నామన్న విషయం కనక్కి ఎప్పటికీ తెలియకూడదు. పాపం కనక్ చాలా మంచిది విశాల్. ఇది అంతా వింటున్న కనక్ గదిలోకి వెళ్తుంది. ఈరోజు మొదటిసారిగా కాంచన్కు తనపై ఉన్న ప్రేమను తెలుసుకుంటుంది. అలాగే తను గదిలోకి వెళ్ళగానే కాంచన్ను కౌగిలించుకుంటుంది.
ఏమైంది కనక్, ఇప్పుడు ఎందుకు బాధపడుతున్నావు? నువ్వు ఈ టైంలో చాలా సంతోషంగా ఉండాలి. అవును కంచన్, నువ్వు నా సోదరివి అయినందుకు ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నేనెప్పుడూ నిన్ను నమ్మలేదు. నువ్వేదో నన్ను ఆనందంగా ఉంచటానికే అలాంటి మాటలన్నీ చెప్తుండేదానివి అనుకున్నాను. కానీ ఈరోజు నాకు అర్థమైంది నేనంటే నీకు ఎంత ఇష్టమో అన్నది. నేను చాలా అదృష్టవంతురాల్ని. ఏమంటున్నావు కనక్, రేపు నీకు విశాల్తో పెళ్లి కదా? లేదు కంచన్, నేను విశాల్ని పెళ్లి చేసుకోను. విశాల్ని ఎవరైనా పెళ్లి చేసుకుంటారు అంటే అది కంచనే చేసుకోవాలి. నేనంటే నీకు ఎంత ప్రేమో అన్నది నాకు ఈ రోజే అర్థమైంది. అది చాలు నాకు. సరే, ఇప్పుడు నువ్వు నేను చెప్పేది విను. రేపు నువ్వు పెళ్లి కూతురుగా మండపానికి వెళ్ళు. ఈ విషయం గురించి విశాల్కి ఏమీ తెలియనివ్వకు. కాంచన్ మొదటిగా ఒప్పుకోదు. కానీ కనక్ ప్రామిస్ చేయించి మరీ ఒప్పిస్తుంది. అలాగే ఒక పొడవాటి ముసుగుతో ఎలాగోలా విశాల్ కాంచన్కు పెళ్లిని జరిపిస్తుంది. కాంచన్ విశాల్ ఇంటికి వెళ్తారు. కాసేపటి తర్వాత విశాల్ కాంచన్ దగ్గరికి వస్తూ ఇలా అంటాడు.
కనక్, నేను మీతో ఒక విషయం చెప్పాలి.
కాంచన్ ఏమీ మాట్లాడకుండా చెప్పండి అన్నట్టుగా తల ఊపుతుంది.
చూడు కనక్, నువ్వు చాలా మంచి అమ్మాయివి. అవును, నీ రంగు కాస్త చామంచాయిగా ఉంటుందన్నది నిజమే. కానీ ఈ రోజు నుంచి నువ్వు దీని గురించి ఎప్పుడూ తక్కువగా ఫీల్ అవ్వకూడదు. ఈ రోజు నుంచి నిన్ను ఎవరైనా ఏమనంటే నాకొచ్చి చెప్పు. నేను ఎప్పుడూ మీతో తోడుగా ఉంటానని గుర్తుపెట్టుకోండి. ధైర్యంగా ఉండండి. నేను మీ ఫేస్ చూడాలనుకుంటున్నా. ఒకసారి మీ స్కార్ఫ్ తీయొచ్చా?
కాంచన్ అప్పుడు కూడా అవును అన్నట్లుగా తల ఊపుతుంది. మరియు విశాల్ ఆమె ముసుగును ఎత్తినప్పుడు అతను కాంచన్ని చూసి ఆశ్చర్యపోతాడు. కరెక్ట్గా అదే సమయంలో అతని ఫోన్ రింగ్ అవుతుంది. హలో విశాల్, ఎలా ఉంది సర్ప్రైజ్? మీరిద్దరూ ఏమనుకుంటున్నారు? మీ ప్రేమను నేను చంపేస్తాననా? అయినా నా సొంత సోదరి ప్రేమించిన అబ్బాయిని తీసుకునేంత చెడ్డదాన్ని కాదు నేను.
ఇదంతా ఏంటి కనక్? కాంచన్ చెప్పినట్లుగానే నువ్వు చాలా మంచిదానివి. యాక్చువల్లీ ఇంకా ఎక్కువే.
అవును, నేను మంచిదాన్నే. అలాగే నన్ను చాలా ప్రేమించే ఇద్దరు వ్యక్తులు దొరికారు కాబట్టి ఇంకా సొసైటీ నా గురించి ఏమనుకుంటుందన్నది అస్సలు ఆలోచించకుండా చాలా హ్యాపీగా ఉంటాను. ఆ రోజు కాంచన్ మరియు విశాల్ ఇద్దరూ కనక్కు చాలా thanks చెప్తారు. మరియు కనక్ ఈరోజు మొదటిసారిగా చాలా సంతోషంగా ఉంటుంది.